ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 30వ పాసురాన్ని అనుసంధిద్దాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయిజయార్ సెన్నిరైంజి అంగప్పరై కొండ వార్తై అణిపుదువై పైంగమలర్ తండ్రియల్ పట్టర్ పిరాన్ கோதை சொன்னா செங்கத்தமிழுமாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் తిరుముగత్తు செல்వ తిరుమాలాల్ ఎంగుం తిరువరుள் పెత్తు ఇన్బురవరంబావాయ్. నిన్నటి 29వ పాసురము, ఈరోజు 30వ పాసురాల్ని సాత్మురై పాసురాలు అంటారు. ఈ పాసుర తాత్పర్యం: ఓడలతో నిండి ఉన్న క్షీర సముద్రమును మదింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైన వానిని, బ్రహ్మరుద్రాదులకు కూడా నిర్వాహకుడైన వానిని ఆనాడు రేపల్లెలో చంద్రముఖులగు వారును విలక్షణాభరణములు దాల్చిన వారును అగు గోపికలు చేరి మంగళం పాడి పర అను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యమును తమ కొరకును పొందిరి. ఆ ప్రకారమంతను లోకమునకు ఆభరణమైయున్న శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి సర్వదా తామర పూసలమాలను మెడలో ధరించియుండు శ్రీ భట్టనాథుల పుత్రికయగు గోదాదేవి ద్రావిడ భాషలో 30 పాసురములలో మాలికగా కూర్చినది. వంగక్కడల్ కడైన మాధవనే కేశవనే, ఓడలు గల క్షీర సముద్రమును మదించిన మాధవుని కేశవుని కీర్తిస్తున్నారు ఈ పాసురమును ముందుగా. ఆనాడు దేవతల కార్యమును మిషతో సముద్రమును మదించి లక్ష్మీదేవిని పొందినట్లే ఈనాడు గోపవృద్ధులకు వ్రతమును మిషను కల్పించి ఈ గోపికలను పొందగలిగితనని స్వామి ఆనందంతో ఉండుట చూచి సముద్రమదన వృత్తాంతాన్ని స్మరిస్తున్నారు. సముద్రమును కూడా పడవలుండునా అంటే పాల సముద్రమును కూడా పడవలుండునని సందేహం ఉదయించవచ్చును కదా. ఉంటే ఉండొచ్చు, లేదా అందు శయనించిన శ్రీ మహావిష్ణువే సముద్రమును దాటించు పడవగా భావించబడవచ్చును. సంసారమను సముద్రమున భగవానుడే ఉపాయమని ఆశ్రయించిన వారి ఆత్మలు తనను పొందినట్లు తానే శ్రమించి మధించి ఆత్మలు తనను పొందినట్లు చేయు మాధవుడే శ్రీమన్నారాయణుడు.
మనము చేయు అపరాధాలన్నీ కూడా మరిచినట్లు చేసడి అమ్మవారితో నిత్య సంబంధము గల స్వామియే మనకు ఆశ్రయణీయుడని నమ్మిన గోపికలు మాధవున్నే ఆశ్రయిస్తున్నారు. సర్వేశ్వరుడు సముద్రమదన సమయమున ఊగుటచే వీడిన కేశ సౌందర్యమును స్మరించి కేశవుని ఆశ్రయిస్తున్నారు. తాము పరమాత్మను పొందకుండా ప్రతిబంధకంగా ఉండు కేశిని సంహరించిన వాడని కేశవుని ఆశ్రయించారు. బ్రహ్మకు ఈశ్వరునకు కూడా నిర్వాహకుడగుటచే సర్వస్వామి అని కేశవుని ఆశ్రయించారు. ఈ వాక్యంలో ద్వయమంత్రమునందలి పూర్వవాక్యం యొక్క అర్థాన్ని స్ఫురింపజేస్తోంది. మాధవుని అనుటచే శ్రీమత్ అను శబ్దం యొక్క అర్థం స్ఫురింపజేయబడింది. సముద్రమును మధించిన అనుటచే భగవాన్ని విడిచిపెట్టి క్షుద్రమగు అమృతమును కోరిన ప్రయోజనాంతపరులకు దేవతల దోషమును మన్నించిన ఆశ్రిత వాత్సల్యం సూచించబడింది. ఇట్లే సముద్రమదన వృత్తాంతంచే సర్వేశ్వరుని స్వామిత్వ, సౌలభ్య, సౌశీల్య, జ్ఞాన, శక్త్యాదులు సూచించబడ్డాయి. నారాయణ శబ్దంతో చేయబడు గుణ సమూహమిచట సూచించబడుటే నారాయణ శబ్దార్థము ప్రతిపాదించబడింది. కేశవుడు అనుటచే కేశములు గలవాడు అని దివ్యమంగళ విగ్రహం సూచితమైంది. దీనిచే శ్రీమన్నారాయణ చరణం అను వాక్యమందలి చరణ శబ్దార్థం సూచించబడింది. గోపికలు వానిని చేరి సేవించరనుటచే ఇతట ద్వయమంత్రమున పూర్వవాక్యార్థం తెలియజేయబడింది. తింగళ్ తిరుముగత్తు చేయుజయీర్ సెన్నిరైంజీ చంద్రుని పోలు దివ్య ముఖమండలమును దివ్యాభరణములు గల గోపికలు చేరి సేవించారు. మొదటి వాక్యముచే ఆశ్రయించబడిన శ్రీకృష్ణుని విశిష్టత పేర్కొనబడింది. కృష్ణ సంశ్లేషణంచే గోపికల హృదయతాపమారి చల్లబడి ముఖములు శోభావంతములయ్యను. అందుచేత వారి ముఖములు చంద్రుని వలె సౌమ్యములై ఆహ్లాదజనకములై ఉండెను. శ్రీకృష్ణుని ముఖము ప్రతికూలురకు సూర్యుని వలెను అనుకూలురకు చంద్రుని వలెను ఉండెను. కానీ గోపికల ముఖము ప్రతికూలురకు కూడా ఆహ్లాదజనకముగానే ఉండెను. అంగు అప్పరై కొండ వార్తే అచట ఆ పరను చేకునే వార్తను అంటే ఆ రేపల్లెలో నందగోపమున నీలాదేవి మందిరమున దివ్యస్థానమున దివ్య సింహాసనమున కూర్చున్న శ్రీకృష్ణుని నుండి గోపికలు పరను పొందారు. వారికి ఊరిలో చెప్పిన వారికి పరను కాక 29వ పాసురమున వివరించిన ఆ పరను నిత్య సంశ్లేషణ నిత్య కైంకర్యములు లభించాయి. అణి పుదవై పైంగమలర్ తన్నరియల్ పట్టర్ పిరాన్ కోదై సన్నా లోకమునకు అలంకారమైన శ్రీవిల్లిపుత్తూరందలి స్పృహణీయమైన తామర పూసల పేరు దాల్చిన శ్రీ భట్టనాథుల గోదాదేవి.
ఇందు గోదాదేవి యొక్క విశిష్టత కీర్తించబడుచుంది. దానికి ముందుగా శ్రీవిల్లిపుత్తూరుని పేర్కొంచున్నారు. శ్రీకృష్ణునికి నందగోపుని సంబంధం ఎంత ఇష్టమో గోదాదేవికి భట్టనాథుల సంబంధం కీర్తించుకుంటే అంత ఇష్టం. ఆ నందగోపుల యూరొకటిచే రేపల్లె గొప్పది, భట్టనాథుల సంబంధంచే శ్రీవిల్లిపుత్తూరు గొప్పది. శ్రీవిల్లిపుత్తూరు సంసార మండలమునకే అలంకారం. సీతాదేవికి మిథిల పుట్టిన చోటు, అయోధ్య మెట్టిన చోటు అయ్యింది. నీలాదేవికి కుంభకులము పుట్టిన చోటు, నందవ్రజం మెట్టిన చోటు అయ్యింది. మన గోదాదేవికి పుట్టిన చోటు మెట్టిన చోటు ఒక్కటే అయ్యింది. ఆ భాగ్యమును పొందిన ఊరు శ్రీవిల్లిపుత్తూరే. బంగారమున ముత్యము మాణిక్యములు పొదిగి తయారు చేసిన ఆభరణం వంటిది ఈ ఊరు. కొన్ని దేశాలు భగవత్ సంబంధాలు కలవి, కొన్ని భాగవత సంబంధాలు కలవి, కొన్ని లక్ష్మీ సంబంధం కలవి ఉంటాయి. కానీ శ్రీవిల్లిపుత్తూరునందు వడ పెరుంగోయిలుడయ్యాన్ అను భగవానుడు, పెరియాళ్వారు అనేది మహాభక్తుడు, లక్ష్మీ అంశచే జన్మించిన ఆండాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఇది జగమునకే ఆభరణము. అట్టి శ్రీవిల్లిపుత్తూరునందు బ్రాహ్మణాగ్రేసురుడగు భట్టనాథుడు పెరియాళ్వారు నివసిస్తూ ఉండేవాడు. ఆయన సరదా చల్లని తామర పూసల మాలను మెడలో దాల్చి ఉండేవారు. స్వామి మెడలోని తులసిమాల ఒకప్పుడు వాడినా వాడవచ్చు, కానీ భట్టనాథుని మెడలోని తామర పూసల మాల వాడునది కాదు. భగవానుడు ఒక్కొక్కప్పుడు భక్తులను దూరం చేయు స్వభావం కలవాడొకటిచే వాని హృదయమునందలి తులసిమాల వాడును. కానీ భక్తుల హృదయమును భగవానుడు ఎప్పుడూ వదలకుండుటచే ఈ మాల చల్లగా ఉండును. సొన్న సంగత్తమిజుమాలై చెప్పిన సంగ ద్రావిడ భాషామాల. ఆండాళ్ తల్లి 5 లక్షల గోపికల సంఘంతో కలిసి పాడింది ఈ తిరుప్పావు. అంతియే కాని ఏకాంతమున ఏ ఒక్కరి నుండియో ఆవిర్భవించింది కాదు. అందుచేతనే ఇప్పటికీ తిరుప్పావు సంఘములు సంఘములుగా చేరి అనుభవించవలసిన గ్రంథము. ఏ గ్రంథమును అధికరించుటకు అయినను జనము లేకపోవచ్చునేమో, కానీ తిరుప్పావునకు సంఘము తనంత తానే చేరును. ఇట్లు గోదాదేవి నుండి వెలువడిన ద్రావిడ సూక్తిమాలిక పావనత్వ భోగ్యత్వములు రెండునూ కలది. అందరిచే తలదాల్చదగినది, శిరోభూషణ మగునదై అగును. గోదాదేవికి కోదై అని పేరు పెట్టారు కదా. కోదై అనగా మాలిక అని అర్థము. ఈ సూక్తి మాలిక అనేది ఒక మాలిక కూర్చబడింది. మాలికయే కూర్చిన మాలిక. ఈ మాలికతో స్వామిని ఈమె కట్టింది. మాలికతో కట్టి శ్రీకృష్ణునికి పాఠం నేర్పింది. ముప్పదం తప్పామే 30 పాసురములు వరుస తప్పక పల్లాండు వలె మరీ సంగ్రహముగా గాక, తిరువాయిమొళి వలె మరీ విస్తారం గాక 30 పాసురములలో ప్రతిపాదింపవలసిన విషయమునంతను ప్రతిపాదించింది గ్రంథం. 30 అనర్ఘరత్నములతో కూర్చబడిన రత్నహారమే తిరుప్పావు. అందు ఒక్క రత్నము లేకపోయినను బోసిగా ఉండును.
ఈ 30 పాసురముల్లో ప్రతిపాదించబడిన పైన వివరించబడిన 30 అర్థముల్లో ఏ ఒక్కటియు లోపింపరాదు. ఆనాడే పరిపూర్ణ భగవత్ప్రాప్తి లభించును. ఇంగు ఇప్పరిసురైప్పార్ ఇచటి ఈ భావంతో ఉచ్చరించిన వారు ఈ సంసార మండలం నుండి ఆనాడి గోపికలు సాక్షాత్తుగా శ్రీకృష్ణుని ఎదుట నుండి అనుభవించిన దాన్ని గోదాదేవి మానసికంగా అనుభవించిన దాన్ని ఉచ్చరించినంత మాత్రమునే మనం కూడా అనుభవింతుము. ఇరిరండు మలవరెత్తోళ్ సెంగల్ తిరుముగత్తు చల్వ తిరుమాలాల్. పెద్ద పర్వత శిఖరము వలె ఉండు నాలుగు భుజములు, ఎర్రని కన్నులు, దివ్య ముఖమండలము గల ఐశ్వర్యవంతుడుగు శ్రీయప్పతిచే. ఈ పాసురములు ఉచ్చరించినంత మాత్రమునే కాంక్షితం నెరవేర్చబడును. శ్రీకృష్ణునకు నాలుగు భుజములుండును, కానీ ఆ భుజములు అందరికీ కనిపించవు, ఒక గోపికలకే కనిపించును. ఈనాడు గోపికల్ని ఆలింగనమొనర్చుకొనుటకే అవి మరింత పొంగినవి. ఆనాడు పాల సముద్రమును చిలికి లక్ష్మిని పొందిన నాలుగు భుజములు, గోపికలను ఆలింగనం చేసుకున్న నాలుగు భుజములు ఈనాడు ఈ తిరుప్పావు ఉచ్చరించే వారికి కూడా ఫలము నొసంగజాలునని అగును. భగవత్ సంశ్లేషణము కేవలము ఉచ్చరించినంత మాత్రమును కూడా లభించును. భుజ సౌందర్యము, నేత్ర సౌందర్యము, ముఖ సౌందర్యము కలిగిన స్వామి లక్ష్మీదేవికి తగిన సంపద గలవాడు. లోకులందరిచే వాంఛించబడు స్త్రీ మన స్వామిని కావాలనని కోరింది కదా, అందుకే స్వామి స్త్రీకి స్త్రీ అయిన వాడు. కావున మన వాంఛితములను ఈడేర్చి ఆనందింపచేయగలవాడు ఆ పరమాత్మ. ఎంగుం తిరువరుల్ పెత్తిన్బురవర్ అంతటను స్వామి దివ్య కటాక్షమును పొంది ఆనందింతురు. అన్ని వయసుల్లోని వారు, అన్ని ఆశ్రముల వారు, అన్ని వర్ణముల వారు, స్త్రీలు పురుషులు కూడా భగవత్ శరణాగతులై ఈ వ్రతమును ఆచరించినా ఏ ఫలము కాంక్షించినా ఆ ఫలము పొందగలరు. అవివాహితులకు కన్యలు ఈ వ్రతమును ఆచరించినా లేదా ఈ 30 పాసురములు చదువుకునినా గోపికల శ్రీకృష్ణుని పొందినట్లు, గోదాదేవి శ్రీ రంగనాథుని పొందినట్లు యోగ్యుడగు వరుని పొందుదురు. కర్మయోగులకు కర్మనిష్ట, జ్ఞానయోగులకు జ్ఞానయోగనిష్ట, భక్తులకు భక్తినిష్ట ఈ వ్రతముచే లేదా ఈ ప్రబంధాధ్యయనముచే సమకూరును. భగవానుడే పొందవలనని కోరిక కలవారికి, భగవత్ కైంకర్యం చేయవలని కోరిక కలవారికి ఈ వ్రతము లేదా ఈ ప్రబంధాధ్యయనముచే భగవత్ ప్రాప్తి, భగవత్ కైంకర్యము లభించును. ఇట్లు సర్వఫలప్రదమగు ఈ వ్రతమును గోదాదేవి తాను నర్చి తాను ఆచరించిన విధానమును 30 పాసురములుగా చేతలను ధరింపచేయుటకు కృషి చేసింది. ఆమె వలె వ్రతము చేయలేకపోయినను పరిశుద్ధమగు మనసుతో 30 పాసురములను విడువక చదువు వారికి గోదాదేవికి లభించిన ఫలమంతయు లభించును.
స్వోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.